ఐపీఎల్ 2024 సీజన్కి ముందు రోహిత్ శర్మకు ఒక పెద్ద షాక్ తగిలింది. తనని అప్పటికప్పుడు రాత్రికి రాత్రి కెప్టెన్సీ నుంచి పక్కకి తోసేసి హార్దిక్ పాండ్యా లాంటి కెప్టెన్కి మనిషికి కెప్టెన్సీ ఇచ్చారు. నిజానికి రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్కి 5 సార్లు ట్రోఫీని అందించిన ఒక ఛాంపియన్ కెప్టెన్ అని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు అధికారికంగా రోహిత్ శర్మ సంచలన వ్యాఖ్యలు చేస్తూ తన ఒక భవిష్యత్ ప్రణాళికలను ప్రకటన చేశాడు. Kolkata Knight Riders assistant coach Abhishek నాయర్తో మాట్లాడుతూ ముంబై ఫ్రాంచైజీపై తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేశాడు. ముంబై జట్టును ఉద్దేశిస్తూ అది తను నిర్మించిన దేవాలయం అని, కానీ పరిస్థితులు రోజు రోజుకి మారిపోతున్నాయంటూ హిట్ మ్యాన్ ఆవేదన వ్యక్తం చేశాడు. ఈడెన్ గార్డెన్స్ వేదికగా కోల్కతా నైట్ రైడర్స్ ఇవాళ ముంబైతో తలపడుతుంది. ఈ నేపథ్యంలో ముంబై ఇండియన్స్ ముందుగానే ఈడెన్కు చేరుకుంది. అంతేకాక కేకేఆర్ జట్టుతో కలిసి ప్లేయర్లందరూ కూడా సరదాగా మాట్లాడుకున్నారు. ఈ క్రమంలో కోల్కతా అసిస్టెంట్ కోచ్ అభిషేక్తో కలిసి రోహిత్ ముచ్చటించాడు. దీనికి సంబంధించిన వీడియో కూడా వైరల్ అయింది. అయితే ఈ వీడియోలో రోహిత్ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ముంబై ఇండియన్స్ పేరును ప్రస్తావించకుండా రోహిత్ ఆవేదనతో మాట్లాడాడు. అసలు ఏమన్నాడంటే, అన్నీ ఒక్కొక్కటిగా మారిపోతున్నాయి, ఇదంతా వాళ్లపై ఆధారపడి ఉంది, నేను ఏమీ పట్టించుకోవటం లేదు, ఏది ఏమైనా అది నా ఇల్లు, నేను నిర్మించుకున్న దేవాలయం, మొత్తానికి ఇదే నా చివరిది అని హిట్ మ్యాన్ పేర్కొన్నాడు. 5 టైటిల్స్ అందించిన రోహిత్ శర్మను కాదని సీజన్లో హార్దిక్ పాండ్యాకు ముంబై ఇండియన్స్ పట్టం కట్టింది. ముంబై ఫ్రాంచైజీ తీసుకున్న ఈ దరిద్రపు గుట్టు నిర్ణయంపై అందరూ సర్వత్రా విమర్శలు అందించారు. మరొక వైపు రోహిత్ శర్మను కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పించడంతో ముంబై ఇండియన్స్ జట్టు కూడా 2 గ్రూపులుగా విభజన అయిపోయింది. దాంతో ఇప్పుడు రాబోయే అంటే వచ్చే సంవత్సరం మెగా వేలం ఏదైతే జరగబోతుందో ఆ మెగా వేలంలో ఖచ్చితంగా ముంబై ఇండియన్స్ జట్టు మొత్తం ఖాళీ అయిపోవడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.